ములుగు జిల్లాలో రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. మల్లంపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి శ్రీ మహాలక్ష్మి milk parlour, Komali digital studio, book stall, xerox centre, embroidery వర్క్స్లను మంత్రి ప్రారంభించారు. స్వశక్తితో అభివృద్ధి చెందాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆశయంతో మహిళా సంఘాలకు నిధులు కేటాయించారన్నారు. అనంతరం రామ్సింగ్ తండాలో కోటి పది లక్షల నిధులతో నిర్మించిన బీటీ రోడ్లను మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. ములుగు నుంచి బుద్ధారం వరకు ఆరు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన నాలుగు రోడ్ల నిర్మాణ పనులను మంత్రి శంకుస్థాపన చేశారు.
మన ప్రభుత్వము మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నటువంటి లక్ష్యంతో మరి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సెర్ఫ్ సంస్థ ద్వారా పేదరిక నిర్మూలన జరగాలంటే ప్రతి ఇంట్లో మహిళా ఉన్నతి జరగాలి, మహిళా ప్రగతి జరగాలి. మహిళా ప్రగతి అనే సమాజ ప్రగతి అని ఆనాడు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మరి ఒక గొప్ప సూక్తితోటి, స్ఫూర్తితోటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రతి మహిళను మరి కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.